ఓకే.
కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం రేపు ఏర్పడబోతుంది. అయితే గత నాలుగైదు రోజులుగా వివిధ పత్రికల్లో, సోషల్ మీడియాలో నూతన మద్యం పాలసీ ఒకటి ప్రవేశపెడతారు, మళ్ళా పాత విధానాన్నే అంటే టెండర్ల రూపంలోనే వస్తుందని ఒక వినికిడి వినబడుతుంది. అది ప్రభుత్వం ఇష్టం, మద్యం పాలసీ ఎలా ఉండాలనేది ఏ ప్రభుత్వం ప్రభుత్వం ఇష్టం. కానీ గత ప్రభుత్వం మద్యం దుకాణాల్లో పనిచేస్తున్న రాష్ట్రంలో సుమారు పన్నెండు వేల మంది సూపర్వైజర్లను, సేల్స్ మెన్లను, డిగ్రీ అర్హత కలిగిన వారిని జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో నిర్వహించబడింది. కానీ మరి వీళ్ళందరూ కూడా గత ఐదు సంవత్సరాలుగా నిబద్ధతతో పనిచేస్తున్నారు అవుట్ సోర్సింగ్ కింద. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడను ఏర్పడి మద్యం పాలసీ మార్చేస్తే వీళ్ళ బతుకులతో పాటుగా వీళ్ళు నమ్ముకున్న కుటుంబాలు ఒక నలభై వేల కుటుంబాలు రోడ్డున పడతాయి. అందుకనే ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మీరు అందరూ మంచి చేస్తారని మేము నమ్ముతున్నాము, మంచే చేస్తారు మీరు, మాకు ఆ నమ్మకం ఉంది. కావున మీరు దయచేసి మా అందరికీ ఈ రాష్ట్రంలో మద్యం దుకాణాలు పనిచేస్తున్న సూపర్వైజర్లకు, సేల్స్ మెన్లకు, వాచ్మెన్లకి అందరికీ ఉద్యోగ భద్రత కల్పించాలని కోరుతున్నాం. మీరు అది చేయకపోతే మాత్రం మేము మరలా పదమూడు తరగతి మేము సమావేశం అయ్యి ఒక నిర్ణయం తీసుకుంటామని తెలియజేస్తున్నాం. Tatipaka Madhu, Andhra Pradesh State Beverage Employees Union రాష్ట్ర అధ్యక్షులు.